Hi, hello, welcome back to Gnana Academy. Good evening guys. మనకి ఈఎంఆర్ఎస్ నోటిఫికేషన్లో టీజీటీ పీజీటీలలో ఒక పోస్టు చాలా టెంప్టింగ్గా ఉంది. ఏంటది అని అంటే కంప్యూటర్ టీచర్. ఎందుకు టెంప్టింగ్ అని అంటున్నాను అని అంటే బేసిక్గా మిగతా పోస్టులు అన్నిటికీ కూడా బీఈడి కావాలి. ఓకే, సో ఇప్పుడు పీజీటీ ఉంటే పీజీ ప్లస్ బీఈడి ఉండాలి, టీజీటీ ఉంటే డిగ్రీ ప్లస్ బీఈడి ఉండాలి. కానీ ఈ పోస్టుకు డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఈ పోస్ట్కి డిగ్రీ ఉంటే సరిపోతుంది, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. సో ఒక్కసారి డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. నోటిఫికేషన్ ఏం చెప్తుంది, మనకు అర్హత ఉందా లేదా మనం దాంట్లో అప్లై చేయడానికి. ఓకేనా? So let's proceed. Yeah, so మొత్తంగా మనకు ఈఎంఆర్ఎస్ నోటిఫికేషన్ నుండి 7267 పోస్టులు అనేటివి రిలీజ్ అయ్యాయి. ఆ విషయం మీ అందరి పరిగణలోనే ఉంది అని భావిస్తున్నాను. దీంట్లో కంప్యూటర్ టీచర్కి సంబంధించి టీజీటీలో పీజీటీలో రెండిట్లలో కూడా కంప్యూటర్ టీచర్ పోస్టులు అనేటివి ఉన్నాయి. సో అవి ఎన్ని ఉన్నాయి ఒకసారి చూసినట్లయితే పీజీటీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లో మనకు కంప్యూటర్ టీచర్ అనేది 11వ నెంబర్లో ఇచ్చాడు చూడండి. మొత్తంగా 154 పోస్టులు. ఎన్ని పోస్టులు ఉన్నాయి? 154 పోస్టులు ఉన్నాయి. రైట్. సో అట్లాగే టీజీటీలో చూసినట్లయితే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లో చూసినట్లయితే 550 పోస్టులు ఉన్నాయి. సో గ్రేట్ ఆపర్చునిటీ గైస్. ఎవరికైతే కంప్యూటర్ సైన్స్లో డిగ్రీ ఉందో వాళ్ళకి ఇది మంచి అవకాశం. నువ్వు బీఈడి చేయకున్నా నీకు అవకాశం ఉంటుంది. అక్కడ ఒక కండిషన్ ఇచ్చారు, మీకు ప్రమోషన్ కావాలంటే ఫ్యూచర్లో బీఈడి చేసుకోమని. ఓకేనా? రైట్. సో 550 పోస్టులు ఉన్నాయి. సరే, మరి దీనికి ఎలిజిబిలిటీని ఒకసారి మనం డీటెయిల్గా చూద్దాం. ఫస్ట్ టీజీటీకి చూస్తున్నాం. టీజీటీకి కంప్యూటర్ సైన్స్ ఏదైతే ఉందో ఏజ్ అనేది 35 ఇయర్స్ని ఎక్సీడ్ అయ్యి ఉండకూడదు, 35 సంవత్సరాలు దాటి ఉండకూడదు. ఓకే, అది ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఒక 5 సంవత్సరాలు అదనంగా అంటే 40 ఏళ్ళ వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళైతే 38 ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈఎంఆర్ఎస్ ఎంప్లాయీగా ఏదో విధంగా ఎంప్లాయీగా నువ్వు వర్క్ చేసి ఉంటే మాత్రం 55 ఏళ్ళు ఉన్నా కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. రైట్. సో ఇది మనకు ఫస్ట్ చూడాల్సినటువంటి ఎసెన్షియల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూస్తే bachelor degree in computer application BCA with at least 50% marks from the recognised university. Okay, 50% మార్కులు వచ్చి డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ సబ్జెక్ట్ ఉంటే సరిపోతుంది. లేదు, నెక్స్ట్ ఏమంటున్నాడు, గ్రాడ్యుయేషన్ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులో కంప్యూటర్ సైన్స్ కానీ లేదా IT కానీ ఫ్రమ్ the recognised university నుండి మినిమం 50% మార్క్స్ తగ్గకుండా, okay, in the concerned subject and also aggregate, provided that computer science subject must be studied in all the years of as a main subject. అంటే ఇప్పుడు చూడండి, డిగ్రీలో మనకు ఎంపీసీఎస్ అనే సబ్జెక్ట్ ఉంటుంది. అంటే ఎంపీసీఎస్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కంప్యూటర్ సైన్స్ ఉంది. అంటే ఏంది, computer science also major subject ఇందులో, వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా, రైట్. సో ఆ తర్వాత ఏమన్నాడు, BE BTech computer science information technology, CSC కావచ్చు, IT కావచ్చు, సిఎస్సి కావచ్చు, IT కావచ్చు, అట్లీస్ట్ 50% మార్క్స్ ఉంటే సరిపోతుంది. Note, it is clear that for promotion to the post of PGT, ఒకవేళ మీరు టీజీటీలోకి ఈ క్వాలిఫికేషన్ల ద్వారా ఎంటర్ అయ్యి ఉండి పీజీటీలోకి వెళ్ళాలి అంటే ఫ్యూచర్లో బీఈడి చేసుకుంటే సరిపోతుంది. డిజైరబుల్ స్కిల్స్ ఏంటి అని అంటే ఎక్స్పీరియన్స్ రెసిడెన్షియల్ స్కూల్లో మీరు పనిచేసినట్టుగా ఉండి ఉండాలి, కానీ ఇది మ్యాండేటరీ కాదు, మ్యాండేటరీ కాదు. Okay, working knowledge of English, Hindi and regional language. ఆ లోకల్ అంటే English, Hindi and regional language మీద కొంత కమాండింగ్ ఉంటే సరిపోతుంది అనేది. ఇది టీజీటీకి సంబంధించి. పీజీటీలో చూడండి, కంప్యూటర్ సైన్సే. ఇక్కడ 40 ఏళ్ళకు మించి ఉండకూడదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 45 ఏళ్లకు, ఓబీసీ వాళ్ళైతే 43 ఏళ్లకు మించి ఉండకూడదు, అకార్డింగ్ టు గవర్నమెంట్ ఇన్ ఏమంటారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్. ఓకేనా, రూల్స్ని ఫాలో అవుతున్నాం, రైట్. దీనికి ఈఎంఆర్ఎస్ ఎంప్లాయీస్ అయ్యి ఉండి ఉంటే మీకు 55 ఏళ్ళ వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. ఎంఎస్సిలో కంప్యూటర్ సైన్స్ కానీ, ఎంఎస్సిలో IT కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, ఎంసీఏ చదివిన వాళ్ళు కూడా ఎలిజిబుల్. మాస్టర్ ఆఫ్ ఇంజనీరింగ్ అయినా, మాస్టర్ ఆఫ్ టెక్నాలజీ అయినా, దేంట్లో computer science and IT from the recognised institution at least 50% in aggregate. ఖచ్చితంగా 50% మార్కులు వచ్చి ఉండి ఉంటే చాలు. It is clear that for promotion in future BEd required. నీకు ఫ్యూచర్లో ప్రమోషన్ కావాలంటే బీఈడి చేయమంటున్నాడు తప్ప ఇప్పుడున్నటువంటి నోటిఫికేషన్ ఫిల్ చేయడానికి మాత్రం బీఈడి అవసరం లేదు.
ఓకే, చలో మరి దీనికి ఎగ్జామ్ ఎలా ఉంటుంది? మనకి ఆ సెలక్షన్ ప్రాసెస్ చూసినట్లయితే టైర్ 1, టైర్ 2 అని రెండు ఉంటున్నాయి. ఓకేనా? టైర్ 1లో ఏముంది, టైర్ 2లో ఏముంది, యాజ్ యూజువల్గా మిగతా డిపార్ట్మెంట్కి ఏముంటుందో అలానే ఉంటుంది, రైట్? సో ఇక్కడ domain knowledge and experimental activity based and NEP ఏదైతే ఉందో ఇది కంప్యూటర్కి రిలేటెడ్, కంప్యూటర్ సబ్జెక్టే ఉంటుంది, కంప్యూటర్ సబ్జెక్టే ఉంటుంది, వేరే ఏం లేదు. దీనికి పెడగాగి అనేది ఏమి వర్తించదు బేసిక్గా కంప్యూటర్స్కి. ఓకేనా? సో కాబట్టి కోర్ సబ్జెక్టే ఉంటుంది, రైట్? జనరల్ అవేర్నెస్ 10 క్వశ్చన్లు, రీజనింగ్ 15 క్వశ్చన్లు, ఐసిటి ఇక్కడ కూడా మళ్ళీ అదే కోర్ సబ్జెక్ట్ లాగానే అనిపిస్తుంది. టీచింగ్ యాప్టిట్యూడ్ ఒకటి మీకు కొత్త సబ్జెక్టుగా ఉండబోతుంది. సో అది పక్కకేస్తే ఇంకా మిగిలిందంతా కూడా ఈ 3 సబ్జెక్టులలో ప్రొఫిషియన్సీ మనకు 12 మార్కులు రావాలి అవుట్ ఆఫ్ 30 మార్కులకి. దీని నుండి మనకి ఇక్కడ ఏమంటున్నాడు, all the subject TGT part 1 to part 4 will be common. ఇది కామన్, ఇదంతా కూడా common area, right? Part 5 will be subject specific. A subject ఉంటే ఆ సబ్జెక్టుకు స్పెసిఫిక్గా ఇండికేషన్ ఉంటుంది. పార్ట్ 6 అనేది will be as per option exercises. Part 6 అనేది మీరు ఇక్కడ ఏదైతే ఆప్షన్లో మీరు ఆ లాంగ్వేజ్ని అపియర్ అవ్వాలని అనుకుంటున్నారో ఆ లాంగ్వేజ్ని ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఆ లాంగ్వేజ్ని ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఇది టైర్ 2లోకి వచ్చినప్పుడు కంప్లీట్ కోర్ ఉంటుంది, కంప్లీట్ కోర్ ఉంటుంది. దాంట్లో ఆబ్జెక్టివ్ 40 మార్కులు వస్తుంది, డిస్క్రిప్టివ్ 5 మార్కులు వస్తుంది, మొత్తంగా 100 మార్కులు, రైట్? 3 గంటల సమయం ఉంటుంది, 3 గంటల సమయం ఉంటుంది. ఇక్కడనేమో 2 గంటల సమయం, 2.5 గంటలు ఇచ్చాడు, సారీ 2.5 గంటలు ఇచ్చాడు నాన్న. టీజీటీ పేపర్లో టైర్ 1కి 2.5 గంటలు ఇచ్చాడు, జాగ్రత్తగా ఉండాలి. హాస్టల్ వాడడానికేమో 2 గంటలు ఇచ్చాడు, దీనికి 2.5 గంటలు ఇచ్చాడు, రైట్? సో పీజీటీకి చూస్తే, సారీ ఇక్కడ నేను పీజీటీని మెన్షన్ చేయలేదా? Okay, sorry dears, sorry. బేసిక్గా టీజీటీకి ఏదైతే సిలబస్ ఉంటుందో పీజీటీలో కూడా అదే సిలబస్ ఉంది, అదే సిలబస్ ఉంది. ఓకే, నెక్స్ట్ దానికి కూడా టైర్ 1 టైర్ 2 అనేది కామన్గా ఉన్నది. టైర్ 1 టైర్ 2 అనేది కామన్గా ఉన్నది. సో దాంట్లో పెద్ద మార్పు లేదు, అందుకు నేను అది అక్కడ కన్సిడర్ చేయలేదు. ఓకేనా? కాకపోతే లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ డిఫరెంట్ ఉంటాయి, ఇండివిజువల్గా సబ్జెక్ట్ గురించి మాట్లాడినప్పుడు డిఫరెంట్గా ఉంటుంది, రైట్? పే స్కేల్ ఎలా ఉంటుంది నాన్న, మనకు ఆ టీజీటీ టీచర్కి ఎంత అయితే పే స్కేల్ ఉంటుందో అదే పే స్కేల్ వస్తుంది. పీజీటీ టీచర్ అయితే పీజీటీ స్కేలే వస్తుంది.
రైట్? సో దాంట్లో ఎటువంటి మార్పు లేదు. ఓకే, సో ఇది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషను. ఆ తర్వాత ఎగ్జామ్, స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ అనేది ప్రిలిమ్స్, మెయిన్స్, ప్రిలిమ్స్ మాత్రం క్వాలిఫై లెవెల్. దాంట్లో ప్రిలిమ్స్లో కూడా మిగతా సెక్షన్స్ అన్నీ కూడా క్వాలిఫై అవ్వాలంటే ఖచ్చితంగా పార్ట్ 6ని క్వాలిఫై అయ్యి ఉండాలి. పార్ట్ 6లో మనం ఒకవేళ క్వాలిఫై అవ్వలేదంటే మన పేపర్ని ఎవాల్యుయేట్ చెయ్యరు, you are disqualified అనేది మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇండివిజువల్గా ఇంక ఎన్ని మార్క్స్ వచ్చాయని కూడా మాట్లాడరు. ఓకేనా? ఎప్పుడైతే పార్ట్ 6 అనేది మొత్తం ప్రిలిమ్స్ లెవెల్లో పార్ట్ 6 అనేది మనం క్లియర్ చేస్తామో, పార్ట్ 6 క్లియర్ చేసిన తర్వాత పార్ట్ 1, 2, 3, 4, 5 అనేది ఎవాల్యుయేషన్కి వస్తుంది. ఆ మార్కులు టైర్ 1లో ఉన్నాయి అన్నీ కూడా మనకు క్వాలిఫైయింగ్ నేచర్ తోటి కూడుకున్నాయి. క్వాలిఫై అయితే సరిపోతుంది. 1:10 రేషియోలో ప్రిలిమ్స్కి నుండి మెయిన్స్కి టైర్ 2కి తీసుకెళ్తారు. టైర్ 2లో డిస్క్రిప్టివ్ ఉంటుంది, ఆబ్జెక్టివ్ రెండు ఉంటాయి. 40 క్వశ్చన్లు డిస్క్రిప్టివ్ వస్తాయి, 15 క్వశ్చన్లు సారీ 40 ఆబ్జెక్టివ్ ఎంసీక్యూస్ వస్తాయి, 15 డిస్క్రిప్టివ్ వస్తాయి. 15 డిస్క్రిప్టివ్కి మనకు ఒక్కొక్క క్వశ్చన్కి 4 మార్కుల చొప్పున 60 మార్కులు ఉంటున్నాయి, రైట్? సో ఇక్కడ 1 క్వశ్చన్కి 1 మార్కు చొప్పున ఎంసీక్యూస్ ఉంటాయి. మొత్తం కలిపి 100 క్వశ్చన్లు, 3 గంటల సమయం ఇస్తాడు. 3 గంటలలో నువ్వు 100 మార్కులు తెచ్చుకోవాలి, అవునా? సో అది tier 2. Tier 2 will be the final selection criteria. Tier 2లో వచ్చిన మార్కులను ఆధారంగా చేసుకొని మనకు సెలక్షన్ క్రైటీరియా అనేది జరుగుతుంది. At the same time మనకి ఒకవేళ టైర్ 2 క్లియర్ అయిపోయింది, 1:2. బీఈడి నీకు ప్రమోషన్ కావాలనుకుంటే మాత్రమే బీఈడి చేసుకో, లేకపోతే అదే డిజిగ్నేషన్తో కంటిన్యూ అవ్వచ్చు. Okay, at the same time ఇక్కడ డిగ్రీలో క్వాలిఫికేషన్ సంబంధించి వచ్చినప్పుడు మాత్రం డిగ్రీ క్వాలిఫికేషన్ సరిపోతుంది. ఓకే, పీజీ క్వాలిఫికేషన్ పీజీటీకి సరిపోతుంది. డిగ్రీలో మీరు కంప్యూటర్ అనేటువంటి రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఏమున్నా ప్రతి ఇయర్లో మీకు డిగ్రీ ఉంది అనుకో, మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? మీరు అప్లై చేసుకోవచ్చు. కాకపోతే అప్లికేషన్ ఫామ్ దగ్గర మీరు ఏమేమి సబ్జెక్టులు చదివారో ఆ సబ్జెక్టులను మెన్షన్ చేయమని అడుగుతుంది. ఆ అప్లికేషన్ ప్రాసెస్ ఆల్రెడీ మనం చేసినాం కదా, అప్లికేషన్ ప్రాసెస్ని ఒకసారి చూడండి, దాంట్లో మీకు క్లియర్గా మెన్షన్ చేశాను. ఓకేనా? చూపించాను ఇక్కడ ఏం ఎంటర్ చేయాలనేది కూడా నేను రాశాను, రైట్? మీరు డిగ్రీలో కోర్ సబ్జెక్ట్గా కంప్యూటర్ సైన్స్ని చదివి ఉంటే అది డిగ్రీ అనగానే మళ్ళీ బీటెక్ లేదా అని కామెంట్ ఇంతకుముందు ఆల్రెడీ చేశారు. సో వాళ్ళకి నేను రిప్లై ఇస్తున్నాను ఏంటి అని అంటే BTech can also apply. Computer సైన్స్లో ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏఐ, ఏఐఎంఎల్ ఇవన్నీ వచ్చాయి కదా, సైబర్ సెక్యూరిటీ ఇవన్నీ, వీళ్ళందరూ కూడా ఎలిజిబులే, వీళ్ళందరూ కూడా ఎలిజిబులే, రైట్? ఇంకొకటి బీటెక్ వాళ్ళకు బీఈడి చేయొచ్చా అని అంటే చేయొచ్చు. మన స్టేట్లో కూడా పర్మిషన్ ఉంది. మన స్టేట్లో కూడా మనం బీఈడికి అప్లై చేసుకోవచ్చు. బీఈడి రాసేటప్పుడు మాత్రం మనం ఇంజనీరింగ్ సబ్జెక్టులు, ఇప్పుడు కంప్యూటర్స్ రాశారు, కంప్యూటర్స్తో పాటు ఇంకో సబ్జెక్ట్ అంటే మ్యాథ్స్ ఎంచుకోవచ్చు లేదా ఫిజిక్స్ ఎంచుకొని రాయొచ్చు. ఓకేనా? ఇది ఈ పోస్ట్కి సంబంధించిన ఎలిజిబిలిటీ. ఓకేనా? At the same time exam pattern, at the same time syllabus గురించి కంప్లీట్గా టైప్ 2లో ఏదైతే డొమైన్ నాలెడ్జ్ అని అంటున్నామో ఆ టైప్ 2కి సంబంధించిన సిలబస్ని మరొక వీడియోలో డిస్కస్ చేస్తాను. Until keep watch Gnana Academy. మీకు ఏ రకమైన సందేహం ఉన్నా కూడా కామెంట్ తెలపండి. కామెంట్కి డెఫినెట్గా నేను రిప్లై ఇస్తాను. కామెంట్లో నేను రిప్లై ఇవ్వలేనని కామెంట్స్ వస్తే వాటి మీద పర్టికులర్గా ఒక షో చేస్తాను. ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ మీద వచ్చిన వాటి అన్నిటిని కూడా మనం రెండోసారి అప్లికేషన్ అప్డేట్కి సంబంధించి వీడియో చేశాము. అక్కడ మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై అయ్యి ఉంటాయి. సో ఇది లక్కీ గారు ఏదో అడుగుతున్నారు ఏంటండి? హాయ్ సార్, నేను పీజీటీ అప్లై చేశాను కానీ నాకు అప్లికేషన్ ఫామ్లో చూజ్ ఎగ్జామ్ సెంటర్ ఆప్షన్, ఆ ఎగ్జామ్ సెంటర్ అనేది ఎవ్వరికీ లేదండి, మీ ఒక్కరికి కాదు, ఎవరికి ఇవ్వలే. అంటే అప్లికేషన్ ఫామ్లోనే ఎగ్జామ్ సెంటర్ని చూజ్ చేయడం అనేది ఆప్షనే పెట్టలేదు వాళ్ళు, ఆప్షనే పెట్టలేదు, ఆప్షనే పెట్టలేదు. సో మీ ఒక్కరి ప్రాబ్లం కాదు, అది యూనివర్సల్ ప్రాబ్లం. <laughs> సో వాళ్ళు మన వాళ్ళకి ఏరియాకు వచ్చిన అప్లికేషన్ ఆధారంగా చేసుకొని ఎగ్జామ్ సెంటర్ని వాళ్ళే డిసైడ్ చేసి ఇస్తారు. దాంట్లో మనం పెట్టుకోవడానికి ఆప్షన్ ఏం లేదండి. I hope it is clear to you. Okay, all right. So ఇలాంటి మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సెషన్ని లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్లో ఎవరు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా కూడా జ్ఞాన అకాడమీని రెఫర్ చేయండి. ఓకేనా? సో వీటన్నిటికి సంబంధించి కంప్యూటర్ సైన్స్ కూడా మనకు బ్యాచ్ చెప్పడం మర్చిపోయాను. రైట్, మన దగ్గర బ్యాచెస్ ఆల్రెడీ EMRSకి సంబంధించి హాస్టల్ వార్డెన్ ఉంది, హాస్టల్ వార్డెన్ ఉంది, పీజీటీ ఉంది, టీజీటీ ఉంది. పీజీటీ టీజీటీలో కంప్యూటర్స్ కూడా సపరేట్. మళ్ళీ ఓబీసీకి 500 ఛార్జ్ చేశారు. ఓబీసీకి 500 ఛార్జ్ చేశారు. అర్థం కాలేదు లక్కీ గారు. సార్ కొంచెం రిప్లై ఇవ్వండి. అంటే ఇంకో పోస్ట్కి అప్లై చేస్తున్నాం అంటే మళ్ళీ పే చేయాల్సిందే, దాంట్లో ఎటువంటి లేదు. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించి కూడా మన దగ్గర బ్యాచ్ ఉంది. ఓకేనా? At the same time lab అటెండెంట్కి, lab attendant మీద కూడా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తో ఒక వీడియో చేస్తాను నేను. జూనియర్ సెక్రటరేట్ అసిస్టెంట్ సంబంధించి మనకు ఈ రెండింటికి సంబంధించి మనకు పాలిటిక్స్ అండ్ హిస్టరీ ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో విఘ్నేష్ సార్ చేస్తారు. అకౌంటెంట్కి సంబంధించి కూడా మనం బ్యాచ్ని స్టోర్లోకి తెచ్చాము. బట్ అకౌంటెంట్కి సంబంధించి టైర్ 2 పెట్టాలా వద్దా అనే దానిపైన కొంచెం సందిగ్ధత ఉన్నది. సో ఎవరైనా అకౌంట్స్కి, ఇంకోటి వీటిలలో హైయెస్ట్ శాలరీ నాన్ టీచింగ్ పోస్టులలో హైయెస్ట్ శాలరీ అకౌంటెంట్కే. మీకు ఒకసారి చూపిస్తే చూడండి శాలరీ స్కేలు. అకౌంటెంట్ ఎక్కడుంది? అకౌంటెంట్ చూడండి 1,12,000. ఇగో ఇక్కడ ల్యాబ్ అసిస్టెంట్కి 56,000 హైయెస్ట్, అదే రైట్ సెక్రటరేట్కి 63,000 హైయెస్ట్, హాస్టల్ వార్డెన్కి 92,000 హైయెస్ట్, స్టాఫ్ నర్స్కి 92,000 హైయెస్ట్. కానీ అదే అకౌంటెంట్కి చూస్తే 1,12,400 ఇన్కమ్ ఉన్నది. ఓకేనా సార్? అప్లికేషన్లో ఓబీసీ కేటగిరీకి 2000 అప్లికేషన్ ఫీ అని చెప్పారు, కానీ నాకు 500 ఛార్జ్ చేశారు. అచ్చా, నేను చెప్పానంటున్నారా? నేను చెప్పానని అంటున్నారా? నేను చెప్పాను, ఒక్క నిమిషం, let it clarify. ఒకవేళ నేను ఏం చెప్పాను అనేదానికి నాకు కూడా ఒక 500 rupees per female SC ST PWD క్యాండిడేట్స్కి, ఓకేనా? అండ్ 2500 ఏమో ప్రిన్సిపల్కి, మిగతా కేటగిరీకి 2000 ఏమో టీజీటీ పీజీటీకి, 1500 ఏమో నాన్ టీచింగ్ పోస్టులకి, జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి. ఒకవేళ మీకు 500 చూపించింది అని అంటే మీరు ఒకసారి ఏం చేయాలి అని అంటే అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉందో అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయడానికి ముందే కేటగిరీలో మీరు ఏం పెట్టారో ఒక్కసారి చెక్ చేసుకోండి. కేటగిరీలో మీరు ఒకవేళ ఎస్సీ ఎస్టీ ఉమెన్, ఒకవేళ మీరు ఓబీసీ అయ్యి ఉండి ఉమెన్ కేటగిరీ అయితే మాత్రం 500 అనండి. ఉమెన్ కేటగిరీ అయితే 500. ఇక నేను మాట్లాడుతుంది ఏంటి, నేను చెప్పాను కదా ఎక్సెంప్షన్ ఎవరికి ఉంది? ఎస్సీలకి, ఎస్టీలకి, ఫీమేల్కి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి ఉంది. ఒకవేళ ఈ కేటగిరీలో ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, then female కావచ్చు, పీడబ్ల్యూడి కావచ్చు, ఈ కేటగిరీలో మీరు వస్తే 500 వస్తుంది. మీరు ఒకవేళ ఇప్పుడు నేను చెప్పిన ఈ 4 కేటగిరీ కాకుండా ఉంటే మాత్రం మీకు ప్రిన్సిపాల్ అయితే 2500, టీజీటీ పీజీటీకి అయితే 2000, నాన్ టీచింగ్ అయితే యా ఓబీసీ పెట్టాను. లక్కీ గారు నేను ఏమంటున్నాను, మీరు మేలా ఫీమేలో తెలిస్తే దాన్ని ఆటోమేటిక్గా నాకు అర్థమైపోతుంది. ఫీమేల్ అయ్యి ఉంటే మాత్రమే 500 వస్తుందండి, మేల్ అయితే 500 రాదు, మేల్ అయితే 500 రాదు, ఫీమేల్ అయితే వస్తుంది.
ఓకేనా? ఎస్ ఓబీసీ పెట్టారు, మేల్ ఫీమేల్ జెండర్ మీద డిపెండ్ అయ్యి ఉంది అది. ఎస్, ఉమెన్ కాబట్టి 500 ఉంది, అందులో ఏం సో వాళ్ళు అదే ఇచ్చారు కదా, ఎస్సీ ఎస్టీ ఉమెన్ పీడబ్ల్యూడి, ఈ 4 కేటగిరీలను మనం టార్గెట్ చేయాల్సింది. ఓకేనా? That's all guys. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. రైట్. సో మీరు ఒకసారి Gnana Academy యాప్ను కూడా ఇన్స్టాల్ చేసుకోండి. అందులో రానున్న రోజులలో అంటే I mean ఇప్పుడు ఈ ఫెస్టివల్కి బిఫోరే అంటే 6 తారీఖు నుండి బ్యాచెస్ స్టార్ట్ అవుతాయి మనకు. సో 6 తారీఖు నుండి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి కాబట్టి 6 తారీఖు ముందు మీకు కావాల్సిన డౌట్స్ అన్నిటిని కూడా క్లారిఫై చేసుకోండి. దానికి సంబంధించి యూట్యూబ్ సెషన్స్ కూడా రెగ్యులర్గా వస్తాయి. ఓకేనా? ఇప్పుడు మీకు ఇప్పుడు ప్రస్తుతానికి yes thank you me doubt clarify అయిపోయింది. That's enough to me. Okay, ఏదైతే క్లారిటీ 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 కావాలో ఇక ఆ క్లారిటీ అంతా 5 తారీఖు వరకు తీసుకోండి. ఆ తర్వాత అప్లికేషన్ జంజాట్ అనేది మన మైండ్లో ఉండకూడదు. ఇమీడియట్గా ఇంకా క్లాసుల మీద ఫోకస్ చేయాలి. Right. So exam mostly December వరకు ఉండొచ్చు. 2 నెలల టైం మనకు దొరుకుతుంది అని నేను భావిస్తున్నా. ఓకేనా? ఆ 2 నెలల్లో సిలబస్ అంతా కంప్లీట్ చేసుకొని మన ఎగ్జామ్కి రెడీగా ఉండి ప్రిలిమ్స్ క్లియర్ చేసుకుంటే ఇమీడియట్గా మెయిన్స్ 1.5 మంత్ గ్యాప్లో మనకు మెయిన్స్ వస్తుంది. మెయిన్స్ మన కోర్ సబ్జెక్ట్ కాబట్టి వీలైనంత కొంచెం హుషారుతో వెళ్తుంది. సో అది క్లియర్ అయిపోయిందని అంటే కథ ఇంకేముంది, EMRS ID card medal వేసుకోవాలి. మీరు అందరు వేసుకోవాలని ఆశిస్తున్నాను. Right, thank you guys.